అట్లు వేసుకోబోతున్నాం, గోధుమ పిండితో అట్లు వేసుకోబోతున్నాం. చాలా రోజులైంది పిండి ఇలా వదిలేసినా అనమాట. ఎలా ఉందో చూద్దాం, ఓకేనా? ఓపెన్ చేద్దాం. ఇలాగా తీసుకున్నాను అనమాట. ఇది ఎంత కొన్నానో తెలీదు నాకు, ఐడియా లేదు, ఐడియా అయితే లేదు. ఉంది కదా, వేద్దాం, ఓకేనా? Morning fish curry and rice, వంకాయల కూర నిన్నటి ఉంటే జల బట్ బయటను పారేసాను అనమాట. ఇంకా నీట్గా క్లీన్ చేసుకుని ఇల్లు అయితే పెట్టుకున్నాను, అన్నీ దోమేసుకున్నాను అండ్ పొయ్యితో సహా నీట్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు అది కనబడదేమో బహుశా, మార్నింగ్ చూపిస్తా, మార్నింగ్ అయితే చూపిస్తాను. నీట్గా క్లీన్ చేసినాను, పొయ్యి కూడా అంత నీట్గా తుడిచినాను అనమాట. ఇది కట్ చేసుకుందాము. పిండి ఎలాగుందో చూద్దాం. ఎన్ని రోజులు అయిందో నాకైతే గుర్తు లేదు, ఐడియా లేదు. వాసన చూస్తే తెలిసిపోద్ది. బాగుందబ్బా, ముక్కు వాసన అయితే రావట్లేదు, బాగుంది. కొంచెం మనకు సగం వరకు వేసుకుందాం, సరిపోద్ది. ఇది తర్వాతకు వస్తుంది కదా. మనం ఎవరికైనా పంచి పెట్టాలి, ఏం పంచి పెట్టేది ఉంది, తినాలి, తిన్న కాడి తినడమే అమ్మ. అన్నీ ఉంటాయి, పప్పులు ఉప్పులు అన్ని సామాన్లు ఉంటాయి అన్నమాట మన దగ్గర. బెల్లం బెల్లం అనేది చాలా ఐరన్ ఫుడ్ అనమాట. పంచదార కంట చాలా వేగవంతంగా పనిచేస్తుంది బెల్లం. చాలా చాలా మంచిది. హెల్ హెల్దీ ఫుడ్ ఏదైతే ఉందంటే బెల్లం, ఐరన్ ఉంటుంది దీంట్లో. బెల్లంతో మనం చాలా సెక్కుడులు చేసుకోవచ్చు. కొబ్బరి ఉండలు, శనగ ఉండలు, నువ్వులుండలు, మళ్ళీ అరిసెలు చేసుకోవచ్చు. పంచదార కంటే అరిసెలు దీంతో చేసుకుంటే మెత్తగా ఉంటాయి. ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు కాదు, ఎలా ఉంచుకోవచ్చు నెలలే. బెల్లం అయితే మనకు మంచిదండి, బెల్లం మంచిది. ముక్కలుగా ముక్కలుగా చేసుకొని బెల్లం అయితే వేసుకుందాం. వేసుకున్నాం. అందులో ఆ ప్లేస్లోనే పెట్టేస్తాను మళ్ళీ దీంట్లో. ఓపెన్ మీద చేసుకోవాలి కానీ అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇంకా యూట్యూబ్ ఛానల్ అయితే వస్తుంది, ఇంకా అన్ని ఐటమ్స్ కొంటాం. కొద్దిపాటి సాల్ట్ కూడా వేసుకుందాం దీంట్లో. ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
దగ్గర దగ్గర పావు తక్కువ నాలుగు అవుతుంది. అందుకే క్లైమేట్లో చేంజ్ వచ్చింది. సాల్ట్ కూడా తగినంత, కొద్దిపాటి సాల్ట్ వేసుకుందాం, కొద్దిపాటి తగినంత వేసుకుందాం. నీట్గా చేసుకున్న ఎలకలు అనేది అప్పుడప్పుడు చిలకరిస్తూ ఉంటాయి. ఎలకలతో వచ్చే బాధ ఇది. ఎక్కడ ఉంటాయండి ఎలకలు? ఎక్కడైనా ఉంటాయి. బెల్లం చాలా మంచిది మనకి. ఖర్జూరం, బెల్లం, ఎండు కొబ్బరి, ఎండు ఖర్జూరం ఇవన్నీ కూడా తినాలి. ఐరన్కి మనకి ఎముకలు ఉంటాయి కదా, షెల్యోమెన్స్ అంటారు కదా ఎముకలు, ఆ ఎముకలకి బలాన్ని ఇస్తుంది అనమాట. నరాలకి, ఎముకలకి, మూలుగులకి సత్తు ఇస్తుంది బెల్లం. అంటే ఐరన్ ఫుడ్ అనమాట ఖర్జూరం, బెల్లం, మళ్ళీ ఎండు ఖర్జూరం చాలా నీట్గా తినాలి. శనగ పలుకులు మనం మామూలుగా తినే కంటే బెల్లంతో చేసుకుని నువ్వులు, తర్వాత కొబ్బరి ఉండలాంటివి చేసుకుంటే బెల్లంతో మంచిది అనమాట మనకి. బెల్లం అయితే ఫామ్ అవుతుంది బాగా, అయితే చాలా వరకు బాగా సరిపోయింది అనమాట. టేస్ట్ చూద్దాం. సాల్ట్ సరిపోయింది, బెల్లం కూడా బాగానే ఉంది, బెల్లం కూడా బాగానే ఉంది. ఎన్ని రోజులు అయింది దీనికి పని పెట్టి, దీనికి పని తగిలింది ఎన్ని రోజులు అయింది. ఇంత నీట్గా కొంచెం రెడ్గా ఉంది, క్లారిటీ లేదు, క్లైమేట్ తగ్గింది అందుకని. ఎంత చీకటిగా ఉందో లోపల. ఇది పెద్ద బియ్యం కూడా మా చీకట జైలు ఉంటుంది, చండ్ర జైలు అలా ఉంది నా పరిస్థితి. బాగుంది, నాకు నచ్చింది, ఒక లైక్ చేయండి.